తన పిల్లల్లా చూసుకునేవాడు అని చెప్పని తనతో గడిపి తనతో ఉన్నటువంటి తన ఉద్యమ సహచరులు ఈ 10 రోజులలో ఎన్నో మా నాన్న గురించి నాకు తెలియని విషయాలు, మా నాన్నని చూడని విషయాలు వాళ్ళు ఎన్నో చెప్పిళ్ళు. కానీ ఈ దేశంలో కాసిమన్న చెప్పినట్టు నిజంగా ఇవాళ ఒక 50 ఏళ్ళు ఈ స్వతంత్ర భారతంలో ఒక వ్యక్తి ఒక 50 ఏళ్ళు విప్లవోద్యాన్ని నమ్ముకొని ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో మనందరం ఒకసారి అది ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం. అలాగే ఇప్పటికి కూడా ఈ దేశ పౌరులని ఎందుకు ఈ బూటకపు ఎన్కౌంటర్లలో లేదా క్రూరాతి క్రూరంగా హింసించి ఒక 70 ఏళ్ళ వ్యక్తిని కూడా అంత పాశవికంగా చంపాల్సి వస్తుందో ఈ దేశంలో ఈ పాలకులకి, వాళ్ళు ఎందుకంత కర్కశంగా ప్రవర్తిస్తున్నారో మనం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మన ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల 10 గ్రామాలు విప్లవోద్యమ ప్రభావిత గ్రామాలు. చాలా ఏళ్ళ తర్వాత ఏసోబన్న లాంటి నాయకుడు అమరుడు కావడం ఒకసారిగా ఈ ఊర్లన్నీ నివ్వెరపై కదిలినాయి. కానీ నిజానికి ఇట్లాంటి ఎన్కౌంటర్ రోజు పత్రికలలో వార్తలలో మనకు ఎంతో దూరంలో ఉన్నటువంటి, లేకుంటే మనకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో చాలా ఘోరమైనటువంటి ఎన్కౌంటర్లు, పాశవిక హత్యలు రాజ్యం చేస్తుంది. వీటన్నిటిని కూడా ఏసోబన్న మన బంధువుగానో లేకుంటే మన సహచరుడునో కాకుండా యావత్ ఈ దేశ పౌరుల మీద జరుగుతున్నటువంటి దాడిని ఎవరో ప్రతిఘటించరు, లేకుంటే ఎక్కడో మేధావులు వచ్చి వాటిని ప్రతిఘటించరు, వాళ్ళు చర్చించరు. ప్రజలుగా మనమే ప్రతి గ్రామంలో, ప్రతి ఇల్లులో ఈ విప్లవోద్యమంలో పనిచేస్తున్నటువంటి నాయకుల గురించి, విప్లవోద్యమానికి బాసటగా నిలుస్తున్నటువంటి సంఘాల గురించి మనం చర్చించుకొని వాటిని విస్తృతపరిస్తే అప్పుడు ఈ పాలకులు లేదా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కదిలొస్తారు. కదిలి రావాల్సింది ఎవరు? విద్యార్థులు, యువజనులు, రైతులు, శ్రామిక వర్గ ప్రజలు, లేకుంటే ఆ ఉద్యమాన్ని విడిచొచ్చిన వాళ్ళు కూడా మరొకసారి వాళ్ళకు వాళ్ళు స్వయం విమర్శ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఉద్యమ బాట పడితే తప్పితే ఎవరం కూడా ఈరోజు స్వేచ్ఛవాయువులు తెలంగాణలో పీల్చుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ నాన్నగారి ఈ యొక్క స్మరించుకోవడం వచ్చిన మీరు అందరికి కూడా అందరికీ పాదాలు తెలియజేస్తూ రెండో సెషన్ కూడా ఉంటుంది. ఇప్పుడు చాలా లేట్ అయింది కాబట్టి భోజనాలు మీరు అక్కడ ఏర్పాట్లు చేసినాం, తిని మళ్ళీ రెండో సెషన్ కూడా రావాలి.
సార్ చెప్పిన విషయాల్ని మనం చూస్తే ఆయన రూపొందిన క్రమం అద్భుతమైన క్రమం. ఆ క్రమం ఈ దేశంలో ఉండే పాలక వర్గాల్ని భయకంపితులు చేసింది. ఎప్పుడైనా సరే దేశాన్ని పరిపాలించే వాళ్ళు, నియంతృత్వ పరిపాలన అమలు చేయాలనుకున్న వాళ్ళు అనివార్యంగా ఆయుధాన్ని ఆశ్రయిస్తారు, అనివార్యంగా యుద్ధాన్ని ఆశ్రయిస్తారు, హింసని ఆశ్రయిస్తారు. ఈ హింస ఇవాళ మొదలైన హింస కాదు. ఈ హింస వేల సంవత్సరాలుగా ఈ నేల మీద అమలవుతున్న హింస. ఈ హింస అమలు చేస్తున్న సందర్భంలో నుంచి ఆ హింసను వ్యతిరేకిస్తూ ఎందరో వీరులు ఈ నేల మీద నడియాడిన వ్యక్తులున్నారు. ఆ క్రమంలో ఒక జీతగాడిగా ఈ దేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్రం వచ్చిందని చెప్తూ ఉన్నారు. 47లో స్వాతంత్రం వస్తే 52లో పుట్టిన ఏసోబన్న జీతగాడిగా ఎందుకు మారాడు? ఏసోబన్న లాంటి వీరుల్ని చంపుతున్న వాళ్ళైనా, రాజ్యహింసని అమలు చేస్తున్న వాళ్ళైనా, ప్రజాస్వామికవాదులైనా, లేదా ఈ రాజ్యహింసకి మద్దతుగా నిలబడిన కొందరు మేధావులైనా ఆలోచించవలసింది ఒక సందర్భం మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది విజ్ఞప్తి అనుకుంటారా, విన్నపం అనుకుంటారా, డిమాండ్ అనుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. మధ్య భారతంలో ఒక్కొక్కరు రాలిపోతూ ఉన్నారు. ఒక మనిషి తయారు కావడానికి, ఈ నేల మీద ఈ దేశానికి నాయకత్వం వహించడానికి, విస్తృతమైన జ్ఞానాన్ని పొందడానికి ఎంత సమయం పడుతుంది? 50 సంవత్సరాల క్రమంలో, ఉద్యమ క్రమంలో తయారైన వ్యక్తుల్ని పట్టుకొని ఒక్కొక్కరిని చంపేస్తూ ఉన్నారు. మధ్య భారతంలో ఒరిగిపోతూ ఉంటే, తెలంగాణ నేల మీద ఒరిగిపోతూ ఉంటే, ఒక 10 కోట్ల మంది ఉండే ఆదివాసుల మధ్య పోరాటం చేస్తూ ఉంటే, ఈ దేశమంతా 140 కోట్ల జనాభా ఉన్న దేశం ఏం చేస్తుంది? పౌర సమాజం ఏం చేస్తుంది? అందుకే 40 ఏళ్ళ స్వాతంత్రం వచ్చిందే నిజమైతే ఏసోబన్న జీతగాడిగా మారే పరిస్థితి లేదు. మాదియ కులంలో పుట్టిన ఏసోబన్న ఊరికి దూరంగా ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది? తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, తను మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ 3 పూటల ఈ 5 వేళ్ళు నోట్లోకి ఎందుకు పోవటం లేదనే ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్లా రానట్లా? చదువులు లేవు, ఉద్యోగాలు లేవు, భూమి లేదు, జీవితం లేదు. లేనప్పుడు అనివార్యంగా ఒక యాతన మొదలైంది. ఒక్క ఏసోబన్న మాత్రమే కాదు, సూరపనేని జనార్దన్, పులి అంజన్న, లింగమూర్తి, ఇట్లా మొదలు పెడితే ఎంతమంది పేర్లైనా చెప్పొచ్చు. వీళ్ళందరూ తమ కుటుంబంలో అందరిలాగే ఈ దేశంలో 140 కోట్ల మంది లాగే పుట్టి పెరిగారు కదా. మరి వీళ్ళు మాత్రమే ఒక కొత్త ఆలోచన ఎందుకు చేశారు? 40 ఏళ్ళ స్వాతంత్రం వస్తే 67 వరకు చూశారు, 20 ఏళ్ళు చూశారు. బ్రిటిష్ వాడు ఉన్న కాలంలో తెల్లవాడు పోయి నల్ల దొరలు వస్తే ఈ స్వాతంత్రం వట్టి బూటకమని 1930లో భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడుతూ చెప్పిన మాట నిజమే. తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వస్తే ఈ స్వాతంత్రం వట్టి బూటకమే అయ్యింది. బూటకం అయ్యిందనే విషయం అర్థం కావడానికి 20 ఏళ్ల సమయం పట్టింది. ఈ 20 ఏళ్ల సమయంలో వేచి చూశారు కదా. ఈ దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఈ దేశస్తులే, ఈ దేశాన్ని ఇక్కడ అభివృద్ధి నమూనాను అమలు చేస్తున్న వాళ్ళు ఈ దేశ పెట్టుబడిదారులే. అయినప్పుడు కోట్ల మంది ప్రజలకి కనీస అవసరాలు ఎందుకు తీరలేదు? తీరి ఉండి ఉంటే 1967 మే 24వ తారీఖున నక్సల్బరి నిప్పురవ్వ ఎందుకు అంటుకున్నది? ఎందుకు నక్సల్బరి అవసరం వచ్చింది? ఆదివాసులు, అమాయకులైన వాళ్ళు, తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు వాళ్ళు. తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు పోటుగొట్టుకొని వ్యవసాయం చేసుకుంటారు. ఏం చేశాడు? ఇంతమందిని కలిశాడు, ఇన్ని గ్రామాలను ఏకం చేశాడు. దొరకి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పోరాటం మళ్ళీ ఎక్కడికి వస్తుంది? ఒక చాకలాయనని పట్టుకొని, ఆ దొర ఒక చాకలాయనని పట్టుకొని కాలు విరగ్గొడితే తిరిగి మళ్ళీ ఎక్కడ నిలబడేది విప్లవోద్యమమే. ఎందుకు కాలు విరగొట్టవని ప్రశ్నించిన క్రమంలో జరిగిన పోరాటంలో ఆ దొర గడి మీద దాడి చేసి ఆ దొరని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టి, ఆ తర్వాత ఆ ఇంట్లో నుంచి, ఆ చాకలి ఆయన ఇంట్లో నుంచి చిన్న పిల్లవాడిగా ఉన్న ఒక యువకుణ్ణి వేలు పట్టుకొని నడిపించి దండకారణ్యం వరకు తీసుకెళ్ళాడు ఏసోబన్ని.
ఇదంతా ఏసోబన్న రూపొందిన క్రమం. ఈ రూపొందిన క్రమం నుంచి మనందరి విముక్తి కోరుకున్నాడు ఏసోబన్న. ఒకరా ఇద్దరా, 140 కోట్ల మంది విముక్తి కోరుకున్నాడు. ఎందుకు ఈ పాలక వర్గాలు దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది చెప్తున్నారు. మొన్న అమృతోత్సవాలు జరుపుకున్నాడు. అమృతం అంటేనే మాకందనిది, అమృతం అంటేనే మాకెన్నడ అందనిది. మీ పురాణాల ప్రకారమే చూస్తే దేవదానవులు సముద్రాన్ని చిలికినప్పుడు అమృతం బయటకు వస్తే అటువైపు దేవతలు ఇటువైపు రాక్షసులు ఇద్దరిని కూర్చోబెట్టి ఆ పైనున్నటువంటి ఆ మహావిష్ణువు మోహిని అవతారంలో వచ్చి అమృతాన్ని మొత్తం దేవతలకే పంచిపెడుతున్నప్పుడు ఇద్దరం కలిసి చేసిన పని ఇది ఒక మిథ్యే కావచ్చు, ఇది ఒక పురాణమే కావచ్చు. అంటే దోపిడి పురాణం నుంచి కొనసాగుతుంది అనే విషయం మనకు అర్థం కావాలి. అది కేవలం పురాణం అంటే ఆనాటి సమాజాన్ని చూసి రాసిన కావ్యం అది. దేవతలకు మాత్రమే పంచిపెడితే మరి మేం కూడా కష్టపడ్డాం కదా, మరి మాకెందుకు లేదని మారువేషంలో అటు వెళ్ళి కూర్చుంటే వాళ్ళు మారువేషంలో వచ్చారని గుర్తించి నోట్లోకి వెళ్ళిన అమృతాన్ని కడుపులోకి వెళ్లకుండా తలని కట్ చేసిన మనువాద బ్రాహ్మణీయ రాజ్యం ఇది. నోట్లోకి వెళ్ళింది కూడా మా కడుపులోకి పోయినటువంటి దేశం ఇది. అందుకే మీరు అమృతోత్సవాలంటే ఇది మా ఉత్సవాలు కాదు. 73 ఏళ్ళైంది రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత కూడా ఈ దేశం బహుళజాతి కంపెనీలకు ఎందుకు తాకట్టు పెట్టబడుతుందో ఒక్కసారి ఆలోచించాలి. ఈ దేశ పౌరులారా, మేధావులారా, పెద్ద పెద్ద యూనివర్సిటీలలో కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులారా ఆలోచించండి. ఏసన్న అమరుడు కావడం కేవలం ఏసన్న కుటుంబానికి సంబంధించిన విషయం కాదు, ఏసన్న ఆశయాల్లో పనిచేస్తున్న సంఘాలకు సంబంధించిన వాళ్ళ విషయం మాత్రమే కాదు. మా అంటే ఇది పిడికెడు మాత్రమే. బయట మీరు కోట్లాది మంది ఉన్నారు. మీరు ఆలోచించినంత కాలం, మీరు ముందుకు రానంత కాలం, మీ గొంతు విప్పనంత కాలం ఈ దేశంలో దోపిడీ కొనసాగుతూనే ఉంటుంది. ఎవరికి అప్పచెప్తున్నారు? ఆనాడు బ్రిటిష్ వాడు వచ్చాడు ఇక్కడికి, వ్యాపారం కోసం వచ్చాడు. వ్యాపారం కోసం వచ్చిన వాడు ఇక్కడున్న ప్రజల్ని పీడించి దోపిడీ చేసి ఇక్కడ పత్తి పండించాడు, ఇక్కడ కాఫీ పండించాడు, అనేక రకాల పంటలు పండించి ఈ పంటల్ని వాడి దేశానికి తీసుకెళ్లి అక్కడ బట్టలు తయారు చేశాడు, తిరిగి వచ్చి మనకే అమ్మాడు. అక్కడ కాఫీ పౌడర్ తయారు చేశాడు, తిరిగి వచ్చి మనకే అమ్మాడు. ఇక్కడ నుంచి పొగాకు తీసుకెళ్ళాడు, అక్కడ సిగరెట్ తయారు చేశాడు, తిరిగి వచ్చి మనకే అమ్మాడు. ఈ దోపిడీ కొనసాగింది. ఈ దోపిడీకి వ్యతిరేకంగా అల్లూరి, భగత్ సింగ్ ఎందరో పోరాటం చేసి ఆ విముక్తి రావాలని వాళ్ళు కోరుకుంటే, మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ 2024లో నిలబడి మాట్లాడితే ఒక వేదాంత కంపెనీ దండకారణ్యంలోకి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? ఒక డీబీర్స్ కంపెనీ నల్లమల్ల అడవులోకి వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? ఒక జిందాల్ కంపెనీ విశాఖపట్నంలో బాక్సైట్ తవ్వాలి. ఈ కంపెనీలన్నీ విదేశీ కంపెనీలు. ఈ విదేశీ company De Beers company Australia company, Jindal company Dubai company, Vedanta company మరో దేశంతో సంబంధం ఉన్న కంపెనీ. ఈ కంపెనీలన్నీ ఎందుకు అడవిలోకి పోవాలి?
అనగనగా రాజు అడవికి వెళతాడు అని ఒక కథ మనం విన్నాం చిన్నప్పుడు.
మానాల అడవుల్లో మల్లెలు పూసేను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో,
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో
ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మా.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఇందూరులోనే చిందింది నెత్తూరు, ఎండిన ఆకులాడివమ్మ సాక్షిగా,
ఆకుల అడివమ్మ సాక్షిగా.
ఎర్రని నెత్తూరు ముద్దల మీద వాలేటి ఈగల రెక్కల సాక్షిగా,
వాలేటి ఈగల రెక్కల సాక్షిగా.
ఏ ఊరి బిడ్డలో ఏ తల్లి కొడుకులో ఎక్కడి నుండొచ్చినారో, వారు మానాలకెందుకొచ్చారో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ. మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడ తిరిగిరో కునుకేడ తీసిరో అద్దుమరాతిరి అడవి దారుల్లో,
అద్దుమరాతిరి అడవి దారుల్లో.
ఏ గూడెమెల్లిరో ఏ తండ చేరిరో నడుమంత నొయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా,
నడుమంత నొయ్యంగా కాళ్ళన్నీ గుంజంగా.
ఏ చెల్లె చల్లని నీళ్ళిచ్చినాదో, ఏ అక్క బుక్కెడు గటుకేసినాదో.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ. మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
పొడిసేటి పొద్దై తూర్పున పొడిసిరి, పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి.
పల్లె పల్లెల్లోన వెలుగై వెలిగిరి.
పేదింటి బిడ్డలై విప్లవ వీరులై పోరు బాటల్లోన జెండలై ఎగిరిరి.
పోరు బాటల్లోన జెండాల ఎగిరిరి.
పాలకుల గుండెల్లో పదునైన కత్తులై మెరుపులై మెరిసినారు, వారు ఉరుములై ఉరిమినారు.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ, మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
అవినీతి అన్నది ఉండద్దు అన్నారు, ఆకలి కేకలింకెన్నాళ్ళన్నారు.
ఆకలి కేకలింకెన్నాళ్ళన్నారు.
ఆయుధమెత్తి పోరాడమన్నారు, అమరుల త్యాగాల గుర్తులమన్నారు.
అమరుల త్యాగాల గుర్తులమన్నారు.
ఆదమరిచి ఉండి అసవులు బాసారు, అడవి తల్లి గుండె గూడునే వదిలారు. మానాల అడవుల్లో మల్లెలు పూసేను, మంచి మంచి మల్లెలమ్మా, అవి ఎర్రని మల్లెలమ్మా.
మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని మల్లెలమ్మ.
ఏడేడు దారుల్లో ఎర్రాని దారుల్లో
ఏడేడు దారుల్లో ఎర్రని దారుల్లో
ఎదిరించి పోరాడిరమ్మా, నీలమ్మ ఒడిలోనే రాలిరమ్మా.
మానాల అడవుల్లో మల్లెలు పూసెను మంచి మంచి మల్లెలమ్మ, అవి ఎర్రని.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.